Hi friends, welcome to my channel Bharathi vlogs. ఈరోజు మార్నింగ్ రొటీన్ వచ్చేసి ఎర్రనూక ఉప్మా చేశాను ఫ్రెండ్స్. అది ప్రాసెసింగ్ ఏంటో చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ఏమో పోపులు అన్నీ వేసుకొని, పల్లీలు అన్నీ వేసుకొని, మన ఆప్షనల్ ఫ్రెండ్స్ పల్లీలు అవి, ఆనియన్స్ వేసేసుకొని కొంచెం వాటర్ పోసేసి, వేగిన తర్వాత వాటర్ పోసేసి కొంచెం తగినంత సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకోవడమే ఫ్రెండ్స్. మరిగిన తర్వాత ఎర్రనూక ఉంటుంది కదా, అది వేసుకోవడమే ఫ్రెండ్స్. అయిపోయింది. కొత్తగా ఛానల్ పెట్టాను ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏమన్నా కొత్త వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, చేస్తాను.